బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు కృషి ఫలించింది. బతుకు తెరువు కోసం జోర్దాన్ వెళ్లి చిక్కుకున్న 12 మంది వలస కార్మికులు ఎట్టకేలకు సొంతూళ్లకు చేరుకున్నారు. జోర్దాన్లో వారు పనిచేసే కంపెనీకి పెనాల్టీతో పాటు రవాణా ఖర్చును భరించి బాధితులను తెలంగాణకు రప్పించారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో దిగిన బాధితులు నేరుగా హరీష్ రావు ఇంటికి వెళ్లి కలిశారు. కాంగ్రెస్, బీజేపీ ఎంపీలు, ఎమ్మెల్యేలకు ఎన్నిసార్లు తమ సమస్య చెప్పుకున్నా పట్టించుకోలేదని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. తమను తిరిగి భారతదేశానికి తీసుకొచ్చిన హరీష్ రావుకు, బీఆర్ఎస్ పార్టీకి జీవితాంతం రుణపడి ఉంటామని బాధితులు తెలిపారు. ఈ సందర్భంగా హరీష్ రావు వారి కుటుంబ పరిస్థితులు, జోర్దాన్లో ఎదుర్కొన్న ఇబ్బందుల గురించి అడిగి తెలుసుకున్నారు. ఎలాంటి ఆందోళన చెందొద్దని వారికి భరోసా ఇచ్చారు. రాష్ట్రంలోనే ఉండి ఉపాధి, ఉద్యోగ మార్గాలు ఆలోచించాలని సూచించారు. అనంతరం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వాహనాల్లో ఇటు జగిత్యాల, నిర్మల్, కామారెడ్డి, నిజామాబాద్, సిద్దిపేట జిల్లాల్లోని తమ సొంత ఊళ్లకు చేరుకున్నారు.